అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. Telangana రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు రోజున ఉగాది రోజు తెలంగాణలోని తెల్ల రేషన్ కార్డుదారులందరికీ రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో భాగంగా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కరీంనగర్, సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాలోని పలు చోట్ల రేషన్ షాపుల్లో తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ దర్మిలా కరీంనగర్ నగరంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో గల ఓ రేషన్ షాపు వద్ద సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొని తెల్ల రేషన్ కార్డుదారులకు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం పాటుపడుతోందని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న పథకాలను ఒక్కోటిగా అమలు చేస్తున్నామని, మున్ముందు ఇంకా ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు పాల్గొన్నారు. అధికారులు, నేతలతో కలిసి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మరెన్నో అంశాలపై వారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, నగర స్థాయి, డివిజన్ స్థాయి, గ్రామ స్థాయి నేతలు పాల్గొనడం జరిగింది. జిల్లా అధికారులు, రేషన్ షాప్ డీలర్లు తదితరులు పాల్గొన్నారు. మాజీ కార్పొరేటర్లు, వివిధ సంస్థల చైర్మన్లు, మాజీ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి వివిధ విభాగాల అధ్యక్షులు, అధికార ప్రతినిధులు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మండల స్థాయి, నగర స్థాయి, గ్రామ స్థాయి, డివిజన్ స్థాయి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు కార్యక్రమంలోకి వెళ్దాం.
బుర్ర తిరుపతి గారి నాయకత్వం.
ఆయన తీయని ఫోటో తీయని అజయ్.
ఉద్యమాల హుస్నాబాదు ఉదయించిన సూర్యుడై నియంత పాలనకు నిప్పు పెట్టగా నడిచి.
సార్ కొంచెం జరగండి మీరు.
అందుకే వెనక జరుగురు అని చెప్పిన అందరికి వస్తుంది.
Sir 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 నా దిక్కు చూడండి సార్. సార్ సార్ నా దిక్కు చూడండి సార్. సార్ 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 ఇటు చూడండి సార్. ఫోటో కావాలి కదా మరి, మంచిగా రావాలి కదా.
ముందుగా దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కార్యక్రమం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి మరియు మానకొండూరు శాసనసభ్యులు శ్రీ కవ్వంపల్లి సత్యనారాయణ గారి గారికి, మిగతా అందరూ ప్రజాప్రతినిధులు వేదిక పైన ఉన్న వారికి, డిఎం గారికి, డిఎస్ఓ గారికి మరియు ప్రెస్కి, రేషన్ కార్డు రేషన్ కార్డుదారులు చాలామంది లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా అందరి తరఫున నమస్కారాలమ్మా. మనందరికీ తెలుసు దొడ్డు బియ్యం ఇస్తే ఏం చేస్తున్నారు, మీరందరూ మాకంటే ఎక్కువ మీకే తెలుసు, మీ ఇళ్లలో ఏం చేస్తున్నారు, తింటున్నారా లేదా అన్నది. అది జరగట్లేదు అన్నది చూస్తున్నారు, గమనించారు ప్రభుత్వం వచ్చిన తర్వాత. దానిలో భాగంగానే మనందరికి కూడా సన్న బియ్యం అనేది ఉగాది నుంచి పంపిణీ చేయడం జరిగింది గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు. అలాగే ఈ రోజు నుంచి కూడా అన్ని జిల్లాలలోని అందరి కార్డుదారులకు సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మనము ఇంకా ఇంకెప్పటికీ కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది, దొడ్డు బియ్యం మాత్రం ఇవ్వడం జరగదు. అలాగే మన కరీంనగర్ జిల్లాలో మొత్తం ఐదు వందల అరవై ఆరు రేషన్ కార్డ్ షాప్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి మన దగ్గర రెండు లక్షల డెబ్బై ఆరు వేల కార్డులు ఉన్నాయి. దీని కార్డులకి ఎనిమిది లక్షల పదివేల మంది యూనిట్లు ఉన్నాయి. ఈ ఎనిమిది లక్షల పదివేల మందికి కూడా ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున మనము సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ సన్న బియ్యం ఇవ్వడం కూడా గతంలో ప్రభుత్వం ఖరీఫ్ కోసం ఖరీఫ్లోని మనం డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నులు మనం సన్న సన్న బియ్యాన్ని మనము ప్యాడీని సేకరించడం జరిగింది. దీనిలో భాగంగా మనకి ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నులు సన్న బియ్యం సేకరించడం జరిగింది. సో మన జిల్లాలో ఇప్పుడు సన్న బియ్యం ముప్పై నాలుగు వేలు ఉన్నాయి. దీనికోసం అని చెప్పి ప్రభుత్వం లాస్ట్ ఖరీఫ్లో ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ బోనస్ మనము ఈ మన కరీంనగర్ జిల్లాలో ముప్పై ఆరు కోట్ల రూపాయలు రైతులకు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రబీలో కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఎందుకు అంటే మనకి సన్న బియ్యం అనేది సేకరించడం కోసం మాత్రమే. కాబట్టి మనకి అందరికీ తెలుసు, ఈ లాస్ట్ దొడ్డు బియ్యంలోని మనందరము ఎన్ని రకాల బ్లాక్ మార్కెటింగ్లు ఇవన్నీ జరిగాయి. మీరు తినకపోవడము, ఆర్థికంగా ప్రభుత్వానికి కూడా ఎంతో నష్టం జరగడం కూడా జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం మన సంవత్సరం నుంచి లెక్కలు తీసుకుంటే మన జిల్లాలోనే మొత్తము ఒక కోటి రూపాయల ధాన్యాన్ని ధాన్యం కాదు సారీ మన బియ్యాన్ని మనము పట్టుకోవడం జరిగింది. ఈ బియ్యంలోని మనము కోటి రూపాయలు అంటే కోటి రూపాయలు అంటే మనకి కనబడింది మాత్రమే, ఇంకా పక్కకి దారిలోకి పట్టింది ఇంకా ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి ఇవన్నీ గమనించిన తర్వాత ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈరోజు సన్న బియ్యాన్ని మాత్రమే కార్డుదారుల కోసం అని చెప్పి పెట్టడం జరిగింది. ఇదంతా మీరు అంటే ఇంకా భారతదేశ
పంపిణీ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన విశిష్ట అతిథి పొన్నం ప్రభాకర్ మంత్రి గారు, బీసీ మరియు రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, సెవెంత్ డివిజన్ పేరు లక్ష్మీ కిరణ్ గారికి, పేరు మాత్రం రాలేదా, అదేవిధంగా సెవెంత్ డివిజన్ మాజీ కార్పొరేటర్ గారికి, డిఎస్ఓ గారికి, ఇంకా ఇతర నాయకులందరికీ కూడా ఈ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికా ప్రతినిధులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదేవిధంగా ఈ సెవెంత్ డివిజన్ నుండి వచ్చినటువంటి ప్రజానికానికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రభుత్వం ఒక దృఢ సంకల్పంతో పేద ప్రజలు దొడ్డు బియ్యం తినొద్దు, ధనిక వర్గాలతో సమానంగా సన్న బియ్యాన్ని తినాలన్న సంకల్పంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆలోచించి దానికి అనుగుణంగా civil supplies minister Uttam Kumar Reddy గారు ఇరువురి ఆలోచన మేరకు, అదేవిధంగా దొడ్డు బియ్యం ఏ విధంగా దుర్వినియోగం అవుతుందో అవన్నీ ఆలోచించి ఈరోజు పేద ప్రజల కోసం తప్పకుండా సన్న బియ్యాన్ని పంపిణీ చేయాలని మొన్న ఉగాది రోజు హుజూర్ నగర్లో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు కరీంనగర్ నియోజకవర్గంలో, కరీంనగర్ జిల్లాలో మొట్టమొదటిగా మన పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా, మంత్రి గారి చేతుల మీదుగా ఈరోజు ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించినారు. మరి కరీంనగర్ జిల్లాలో దాదాపుగా ఐదు వందల అరవై ఆరు రేషన్ షాపుల ద్వారా రెండు లక్షల డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రేషన్ కార్డుల దారులకు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా దొడ్డు బియ్యం ఐదు వేల టన్నుల పంపిణీ చేయడం జరిగింది. కులగణన సర్వే ద్వారా పద్దెనిమిది వేల మూడు వందల ఎనభై నాలుగు కొత్త రేషన్ కార్డుల సర్వేను చేసి పద్నాలుగు వేల రెండు వందల యాభై ఎనిమిది అర్హులను గుర్తించడం జరిగింది. గ్రామ సభల ద్వారా నలభై ఏడు వేల రెండు వందల ఎనభై నాలుగు కొత్త రేషన్ కార్డుల కొరకు మరియు పదహారు వేల ఏడు వందల ఎనభై ఐదు మ్యుటేషన్లకు మార్పులు చేర్పులు దరఖాస్తులు వచ్చినాయి. వాటిని విచారణ చేయించా ఉన్న చేయిస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం. అలాగే మీ సేవ ద్వారా గతంలో దరఖాస్తు చేసుకున్నటువంటి ఐదు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కొత్త రేషన్ కార్డులకు మరియు ముప్పై వేల ఆరు వందల డెబ్బై ఐదు ముటేషన్లకు దరఖాస్తులు వచ్చినటువంటి వాటిని కూడా విచారణ చే చేస్తా ఉన్నారు. ఇరవై ఆరు ఒకటి రెండు వందల రెండు వేల ఇరవై ఐదు నాడు నిర్వహించిన గ్రామ సభలకు పదిహేను గ్రామ పంచాయతీలు దాదాపుగా నాలుగు వందల ఎనభై ఐదు రేషన్ కార్డులు మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగినది. వారికి నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది పాయింట్ యాభై నాలుగు క్వింటాళ్ల బియ్యం కేటాయింపులు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదుల నెలలో చేయడం జరిగినది. పై సర్వేల ద్వారా అర్హులైన వారికి మరియు పాత కార్డుదారులకు కొత్త కార్డులను ఏప్రిల్ నెలలో ఇవ్వడం జరుగుతుంది. దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వారికి మూడు రంగుల రేషన్ కార్డును మరియు దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న వారికి ఆకుపచ్చ రంగు రేషన్ కార్డులను మంజూరు కొనసాగుతూ ఉన్నది. గత ప్రభుత్వం మనం ఎన్నిసార్లు మీ సేవ ద్వారా అప్లికేషన్ చేసుకున్న రేషన్ కార్డులను ఇవ్వలేదన్నది సత్యం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రేషన్ కార్డు కూడా గత ప్రభుత్వంలో మంజూరు చేయలేదు. మరి రైతులకు సన్నవడ్లకు బోనస్ ఇవ్వడం ఐదు వేల రూ ఐదు వందల రూపాయల బోనస్ క్వింటాలకు ప్రకటించి డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నుల కొనుగోలు చేస్తారు. అందులో ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నుల సిఎంఆర్ సన్న బియ్యం సేకరించినాము. ఈనాటి నుండి మీ అందరి కోసం సన్న బియ్యం పంపిణీ చేస్తామని మా ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నది. ముప్పై ఆరు కోట్ల బోనస్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం పంపిణీ చేసిన దొడ్డు బియ్యంను తినలేక కార్డుదారులు బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేవారు. ప్రైవేట్ వ్యక్తులు వాటిని రైస్ మిల్లర్లకు అమ్మేవారు. మిల్లర్లు రీసైక్లింగ్
పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా దాదాపు పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ కార్డులలో రేషన్ షాపులలో రెండు లక్షల తొంభై ఒక్క వేల రేషన్ కార్డులకు దాదాపు లక్ష తొంభై ఒక్క వేల మెట్రిక్ టన్నుల సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి సమక్షంలో ప్రారంభోత్సవం చేసుకుంటున్న మీ అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అక్కా చెల్లెళ్లకు, పాత్రికేయులందరూ కూడా ఉగాది పండుగ, అదేవిధంగా రంజాన్ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈరోజు సన్న బియ్యం పంపిణీ ప్రతి పేదవాడికి తినడానికి సరిపోయే విధంగా ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు చెప్పినారు ఇప్పుడు అన్ని వివరాలు. రాష్ట్రంలో మన ఉగాది పండుగ పూట మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నల్గొండ జిల్లాలో ప్రారంభోత్సవం చేశారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాపులల్లా ఇవాళ ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమం. ఈరోజు పేదలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, మహిళలకు ఆర్టీసీ బస్ ప్రయాణం కావచ్చు, దాదాపు అరవై వేల ఉద్యోగాలు కావచ్చు, సన్నవడ్లు గ్రామీణ రైతాంగానికి సన్నవడ్లకు ఐదు వందల బోనస్ కావచ్చు, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, ఈ విధంగా అనేక కార్యక్రమాలు తీసుకునే సందర్భంలో తొందరలోనే ఇందిరమ్మ ఇండ్ల శాంక్షన్లు, కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవన్నీ జరుగుతూ ఉంటుంటే ప్రభుత్వంలో కొంత ప్రజలకు కన్ఫ్యూజ్ చేయాలని, భవిష్యత్తులో ఏదో త్రాగునీటికి ఇబ్బంది వస్తుందని నిన్న కొంతమంది పెద్దలు డ్యామ్ సందర్శించినారు. నేను మరొకసారి కరీంనగర్ బిడ్డగా ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి కరీంనగర్ త్రాగునీటికి సంబంధించి ఏ సమస్య రాదు, నిశ్చింతగా ఉండండి అనే మాట అధికారుల పక్షాన్ని అందరి పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఇదే రోజుకు పోయిన సంవత్సరం ఐదు టీఎంసీలు ఉంటే ఇవాళ ఐదు పాయింట్ ఏడు టీఎంసీలు ఉన్నాయి. మిడ్ మానేరు లోపల పోయినసారికి ఎనిమిది టీఎంసీలు ఉంటే ఈ టైంకు ఎనిమిది పాయింట్ సెవెన్ ఎయిట్ టీఎంసీలు ఉన్నాయి. మనకు అవసరంగా వాస్తవంగా అవాపరేషన్ గాలి ఎండకి ఎగిరిపోయినా కాలువల ద్వారా పోయినా జూలై ముప్పై ఒకటి వరకు మనకు అవసరమయ్యేటివి ఆరు పాయింట్ తొమ్మిది సున్నా టీఎంసీలు. ఇవి ఇచ్చుకుంటూనే అటు రైతులు మన కింద ఉన్నటువంటి రైతాంగం బాగుండాలని, వేసిన పంట పొలాలు చేతికి వచ్చినాయి వాళ్ళకు అందించాలని రెండు వేల ఐదు వందల క్యూసెక్కులతోటి ఏప్రిల్ ఆరు దాకా నీళ్లు విడిచిపెట్టడం జరుగుతుంది. దీన్ని కూడా దయచేసి దురుద్దేశపూర్వక రాజకీయం చేసే ప్రయత్నం చేస్తే ప్రజలకు ఇప్పుడు కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. కరీంనగర్ లో పక్కనే మానేరు డ్యామ్ ఉంది. ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు త్రాగునీటి కూడా తీసుకుంటా ఉన్నాం. ఎక్కడైనా ఇబ్బంది ఏదైనా చిన్న చిన్న ఖాళీలలో నీళ్లు రాకపోతే మున్సిపాలిటీ ప్రకారంగా వాళ్లకు ట్యాంక్ ట్యాంకర్ ద్వారా ఇస్తాం. కానీ నీళ్ల పరంగా ఎక్కడ ఇబ్బంది రాదు. ఇళ్లలో బోర్లు ఎండిపోవచ్చు ప్రకృతి పరంగా. దానికి సంబంధించి కూడా తొందరలో మనందరికీ కూడా జూన్లోనే వర్షాలు వస్తాయి. భగవంతుని ప్రార్థించుకొని వర్షాలు తొందరగా వచ్చి ఇప్పుడు చూస్తా ఉన్నారు ఎండ ఎండ ఎక్కువ కొడితే కూడా ఈ ప్రభుత్వం చక్క పట్టించుకుంటుంది, ఎండ కొడుతుందనే కాడికి వచ్చింది ఇవాళ కాలంలో. కాబట్టి దయచేసి నేను ఒకటే చెప్తాను, ఇవాళ కొంత రాష్ట్రంలో ఇంటికి కొత్త కోడలు వస్తే అత్త మొత్తంగా గల్లా గురికి ఖాళీ పెడితే కోడలికి ఏం చేయాలో అర్థం కాదు. కానీ ఒక అనుభవంతో సమర్థతతో ఉన్నటువంటి తోటి అందరు కలిసి ఏ విధంగా కుటుంబాన్ని నడుపుతారో ఇలా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రకాల సమస్యల్ని ముందుకు తీసుకొని పోతా ఉంది. ఎన్నికల వాగ్దానాలు కొన్ని అమలు చేసేటి ఉన్నాయి, తప్పకుండా చేస్తాం. ఇవాళ ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది రాకుండా అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సన్న బియ్యం పంపినంటే మేమైతే నాడు ఊహించలే. కొంతమంది పెద్దలకు మాత్రమే, పైసలు ఉన్న వాళ్ళకు, ఆర్థికంగా ఉన్న వాళ్ళు కొనుక్కొచ్చుకొని తింటే తప్ప దొరకవు అనేటువంటి దొడ్డు బియ్యం వస్తే ఇంతకుముందే శ్రీనివాస్ గారు చెప్పినారు, డీలర్ల దగ్గర బలవంతంగా ఇయ్యకపోతే ఇయ్య ఇస్తే కూడా తీసుకోని పరిస్థితి, డీలర్లు బలవంతంగా బదనామయ్యే పరిస్థితి. ఇవాళ వాళ్ళు కూడా అడిగి తీసుకుంటారు వాళ్ళను, నా బియ్యం ఏందని ఇంటికి వాడుకునే బియ్యం, తినే బియ్యం, ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు మస్తు జరగవచ్చు. ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా అందరికి ఉపయోగపడే కార్యక్రమం మాట సందర్భంగా మనం చేస్తూ ఇవాళ అక్కా చెల్లెలందరూ ఉచితంగా అవ్వగారింటికైనా, అత్తగారింటికైనా, దేవాలయంకైనా, పిల్లలు చదువుకునే కాడికైనా, ఏదైనా పని మీద పోయినా ఇలా బస్సులో ఫ్రీగా పోతా ఉన్నారు. రెండు వందల గ్యాస్ సిలిండర్, రెండు వందల రూపాయల రెండు వందల లీటర్ కరెంటు ఫ్రీ వస్తా ఉన్నది. ఇంకా అనేక కార్యక్రమాలు మీకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేరుస్తాం, మా బాధ్యత. మెల్లమెల్లగా అన్ని కార్యక్రమాలు చేసుకొని పోయే సందర్భంలో చదువుకున్న పిల్లలకు సంబంధించి అరవై వేల ఉద్యోగాలు ఒకటే సంవత్సరంలో ఇచ్చిన ప్రభుత్వం ఇది. ఈ విధంగా ముందుకు పోయే సందర్భంలో రేపు రాజీవ్ యువ వికాసం వస్తూ ఉంది. దయచేసి నిరుద్యోగులు S C, S T, B C, minority Rajiv Yuva Vikasam కింద అప్లై చేసుకోండి. యాభై వేల రూపాయల స్కీమ్ అయితే ఫ్రీ, నాలుగు లక్షల రూపాయలు అయితే డెబ్బై శాతం ఫ్రీ. ఆ విధంగా ఏదో స్కీమ్ వస్తుంది కదా అని అప్లై చేసుకోవడమే కాకుండా ఆ స్కీమ్ను ఉపయోగించుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా ఉండే విధంగా మీరంతా కూడా ఆ పథకాన్ని ఉపయోగించుకోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, పేదలు, చదువుకున్న వాళ్ళు ఉద్యోగం కొరకే కాకుండా ఉద్యోగ అవకాశాలు లేని వాళ్ళందరూ కూడా స్కిల్ ఎవరైతే నైపుణ్యత, వృత్తి నైపుణ్యం ఉందో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్ కింద అప్లై చేసుకొని లాభపడాలని సందర్భంగా కోరుతూ మరి ఇటువంటి కార్యక్రమం తీసుకొచ్చిన ఈ ప్రభుత్వానికి మీ ఆశీర్వచనం ఇవ్వండి. మిగతా కార్యక్రమాలన్నీ చేసే విధంగా భగవంతుడి ఆశీర్వచనం ఇవ్వండి. మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాం. ఎవరెన్ని చెప్పినా, ఎన్ని రకాల ఇష్యూస్ వచ్చినా అన్ని ముందుకు తీసుకుపోయే విధంగా చేపడతామని మాట మనం చేస్తూ ఈ రోజు ఈ బియ్యం పంపిణీకి లాభం అందరూ కూడా ఇళ్లలో వాడుకొని అందరూ ఉపయోగించుకొని బాగుండాలని, అందరికీ మంచి జరగాలని ఆ ఉగాది పండుగ పూట ఈ సందర్భంగా కోరుతూ మీ అందరికీ మరొకసారి ప్రభుత్వం పక్షాన ఈ యొక్క సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ సన్న బియ్యం పంపిణీ లాభం పొందుతున్న రెండు లక్షల తొంభై ఒక్క వేల రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాప్ డీలర్లకు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు చెప్తూ అందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తా ఉన్నాను.
Pathan Shamiya Sultana. Shamiya Sultana. Jabeen Begum. Sultana Begum.
మీరు చూస్తున్నది TD news KNR. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.